జనక మహారాజు కుమార్తె sita మహాసాధ్వి, సుగుణవతి, సహనశీలి. అసలు రామాయణం గురించి మనం చెప్పుకునేటప్పుడు sita గురించే ముఖ్యంగా చెప్పుకోవాలి. sita లేకపోతే రామాయణమే లేదు. రాముడు బహుశా జన్మించాడు, పెరిగి పెద్దయ్యాడు. విశ్వామిత్రుడితో కలిసి మిథిలా నగరానికి వచ్చాడు. శివధనుస్సు కూడా విరిచాడు. జనక మహారాజు సీతను ఇవ్వజూపినా నా తల్లిదండ్రులు చెప్తే కానీ నేను పెళ్లి చేసుకోను అన్నాడు. సరే, తండ్రి యొక్క అనుమతితో సీతకు రాముడికి వివాహం జరిగింది. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమంటే, రాముడు నేరుగా సీతతోనే చెప్పాడు, నేను నా తండ్రి చెప్పాడు కాబట్టి నేను నిన్ను పెళ్లి చేసుకున్నాను, అందుకని ప్రేమిస్తున్నాను నిన్ను అని చెప్పాడు. sita ఏమో అతనితో తనకు పెళ్ళయింది, తను అతను తన భర్త కాబట్టి అతను ప్రేమిస్తుంది. ప్రేమించడమే కాదు, she is very loyal, humble, very submissive. That is willing willing submissiveness. అంటే తనకిష్టపూర్వకంగా తను సబ్మిసివ్, తనకిష్టపూర్వకంగా తను లాయల్. ఇక్కడ బలవంతం లేదు. No deception, no cunningness. Straight ఫార్వర్డ్గా సీతాదేవి రాములు వారికి లాయల్గా ఉంది, నమ్మదగిన వ్యక్తిగా ఉంది. శ్రీరాముణ్ణి కైకేయి వరాల ద్వారా దశరథ మహారాజు అడవికి పంపించాడు. పంపించే సమయంలో కూడా సీతామాత ఆయనతోనే వస్తానంది, నారచీరలు ధరిస్తానని చెప్పింది. అడవిల్లో మీతో పాటు నివసిస్తాను, మీ ముందు ఏవైనా ముళ్ళుంటే వాటిని తొలగిస్తాను, నీవు ఉన్నావు కదా నన్ను కాపాడడానికి, నేను నీతోనే ఉంటాను అని చెప్పింది. సరే, అక్కడ కూడా చూసిన తర్వాత సీతని రావణాసురుడు అపహరించిన తర్వాత శ్రీరాములు వారు లంకకెళ్ళి వానర సైన్యం సహాయంతో రావణాసురుని వధించి లంకను జయించి సీతను తిరిగి తీసుకొచ్చే ముందు అగ్ని పరీక్ష పెట్టినప్పుడు కూడా ఆమె తనకు తానుగా ఒప్పుదలతో, అంటే ఒక విల్లింగ్నెస్తో అగ్నిలోకి ప్రవేశించింది. అంటే ఇక్కడ ఎక్కడ కూడా అడవికి వెళ్ళడానికి sita సుముఖంగా ముందుకెళ్ళింది, అక్కడేమి sita విక్టిమ్ కాదు. అలాగే sita తనకు తానుగా అగ్ని ప్రవేశం చేసింది, అక్కడ కూడా ఆమె విక్టిమ్ కాదు.
తిరిగి వచ్చిన తర్వాత మహారాణిగా ఉంది. కానీ శ్రీరాములు వారు ఆయన మహనీయుడే, ఆయన పర్సనాలిటీ చాలా గొప్పది, ఆయన ప్రజలకు రాజు, ఆ దేశానికి రాజు. ఆయనకి తన కుటుంబం అంటే ఆ దేశమే, భార్య కాదు. మనమందరం ఈ కాలంలో మన చుట్టూ చూస్తున్నాం, చాలామంది పురుషులు శ్రీరాముడు అంతటి వారు అంటారు. అంటే శ్రీరాముడు అంతటి వాడంటే అతని భార్య sita అని దాని అర్థం, వాళ్ళిద్దరిది మంచి బంధము అని అర్థం. అతను భార్య మాట జవదాటడు, ఆమె అతని మాట జవదాటదు. దీనికి మించి అతను స్త్రీలోలుడు కాదు, పరాయి స్త్రీని చూడడు, చూడ్డానికి చక్కగా ఉంటాడు, సంపాదించి పెడతాడు, భార్యని ఇంట్లో ఉంచి బయట సంపాదించి తెచ్చి భార్యని సాకుతాడు, తల్లిదండ్రులకి సేవ చేస్తాడు, భార్య పిల్లలకు కూడా సేవ చేస్తాడు. అంటే ఏమి ఇక్కడ భార్యకంటూ ఎటువంటి ఇండిపెండెన్సీ లేదు, ఇండివిజువాలిటీ లేదు. ఆయనైతే రాముడే. కానీ మన దేశంలో sita లాంటి అమ్మాయిలే కావాలి కూతుళ్ళుగా అని కోరుకుంటారు. మగవాళ్ళు కూడా sita లాంటి భార్య కావాలని కోరుకుంటారు, ద్రౌపది లాంటి భార్య కావాలని కోరుకోరు. ఎవరు కూడా వాళ్ళ పిల్లలకి ద్రౌపది అని పేరు పెట్టుకుని ఉంటే చూసారా మీరు, sita అని చాలామంది పేరు పెట్టుకొని ఉంటారు. తమ కూతురు సీతలాగా ఉండాలి అని కోరుకుంటారు. ఎందుకంటే శ్రీరాముడు ఎవరి మాటలో చెప్పుడు మాటలిని నా రాజరికానికి నా రాజ్యానికి సంక్షేమం కాదు, నా ప్రజలకి నేను నాయకుడుగా ఉన్నాను, రాజుగా ఉన్నాను, ఈ ప్రజలందరూ నన్ను గౌరవించాలంటే నేను ఆ ప్రజల మనసులో ఏముందో తెలుసుకోవాలని గూఢచారులను పెట్టి కనుక్కున్నది ఏమంటే, ఆయన ఎవరో ఏలిన మనిషిని తీసుకొచ్చి తిరిగి ఏలుకుంటున్నాడు అని చెప్పుకున్నారు. నిశ్శబ్దంగా శ్రీరాములు వారు లక్ష్మణుడితో సీతను అడవికి పంపించేశాడు. వాళ్ళకి వాల్మీకి ఆశ్రమంలో దింపేశాడు. ఇక వాల్మీకి ఆశ్రమంలో sita అక్కడే ఉంది. అక్కడ కూడా ఆమె తన మనస్ఫూర్తిగా తాను అక్కడుంది. తన తండ్రి జనక మహారాజు దగ్గరికి వెళ్ళలేదు. అసలు మనమందరం అనుకుంటాము, sita తండ్రి పెద్ద రాజు కదా, ఆయన ఒక రాజర్షి కదా. రాజర్షి అంటే ఆయన ఒక రాజు, మరి ఒక ఋషి కూడా. అటువంటి రాజర్షి దగ్గరికి ఆమె తిరిగి మిథిలా నగరానికి ఎందుకు వెళ్ళలేదు అనుకుంటాం. మనమంతా ఆలోచించాల్సిన విషయం ఏమంటే, శ్రీరాముల వారికి సీతకు పెళ్ళయ్యే సమయంలోనే లక్ష్మణుడికి ఊర్మిళకి, మాండవితో భరతుడికి, శృతకీర్తితో శత్రుఘ్నుడికి పెళ్ళయింది. ఇప్పుడు ఆ కుటుంబంలోని స్త్రీలను ఈ కుటుంబంలోకి తీసుకొచ్చుకున్నారు. అంటే నలుగురు పుత్రులు, ఆ కుటుంబంలోని నలుగురు స్త్రీలు వీళ్ళందరూ దశరథుడు కోడళ్ళు అయ్యారు. జనక మహారాజు కూతుళ్ళు దశరథ కోడళ్ళు అయ్యారు. ఇప్పుడు సీతాదేవిని రాజ్యం నుంచి బహిష్కరించారు, అడవుల్లో దింపేశారు. ఈమె తిరిగి తన మిథిలా నగరానికి వెళ్తే తన మిగిలిన చెల్లెల గతి ఏంటి? అక్కడ జనక మహారాజు గొప్ప ఋషిగా నిస్సాంగత్వంతో జీవిస్తున్నాడు. అంటే ఆయన తత్వశాస్త్రం చదువుకుంటూ వేదాంత చర్చలు చేస్తూ అష్టావక్రుడికి శిష్యుడుగా శుక్ర మహర్షికే గైడెన్స్ ఇస్తూ ఆయన గొప్ప చక్రవర్తిగా ఉన్నాడు. ఆయన ఎటువంటి కామ, క్రోధ, మోహ, మద మాత్సర్యాలకు లోను కాలేదు. ఆయన రాజరికాన్ని అనుభవించట్లేదు, రాజుగా ఉంటున్నాడు అంతే. అంటే luxuries of the kingdom he is not getting. అటువంటి రాజర్షి కూతురైన సీతామాత కూడా ఆమె కూడా పట్టమహిషి శ్రీరాముల వారికి. ఆమె తిరిగి తన దగ్గరికి వెళ్ళలేదు. ఎందుకంటే రెండు రాజ్యాల మధ్య యుద్ధం జరుగుతుంది. ప్రజలు అటుపక్క మిథిలా నగర ప్రజలు కూడా తమ రాకుమారిని శ్రీరాములు వారు త్రుజించారని తెలుసుకుని ఆ రాజ్యంలో కూడా అల్లకల్లోలం వస్తుంది. అందుకని సీతాదేవి జనక మహర్షి దగ్గరికి తిరిగి వెళ్ళలేదు. వాల్మీకి మహర్షి ఆశ్రమంలో ఉండిపోయింది. వాల్మీకి మహర్షి ఆశ్రమము చాలా ప్రశాంతతకు, ప్రేమకు, ఆప్యాయతకు చాలా పేరు పొందింది. అక్కడ ధర్మం నడుస్తూ ఉంది. అందుకని ఆమె అక్కడే ఉండి లవకుశులకు జన్మనిచ్చింది, సంతోషంగా జీవించింది, పిల్లల్ని పెద్ద చేసింది, వీరులను చేసింది. తాను కూడా ధర్మనిష్టతో జీవించింది. సీతామాత సాధారణ స్త్రీ కాదు. శ్రీరాములు వారి కంటే ముందు శివధనుసుని ఎత్తిన నారి. అంటే ఒక శివధనుసుని ఎత్తాలంటే దాంట్లో ఒక చిన్న టెక్నిక్ ఉంటుంది. మనం రాజస్థాన్ వైపు చూస్తూ ఉంటాం. రాజస్థాన్ దగ్గర స్త్రీలు ఎక్కడెక్కడ చాలా దూరంకి వెళ్ళి వాటర్ తెస్తూ ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే బిందె మీద బిందె, బిందె మీద బిందె, బిందె మీద బిందె. అటు చూసామంటే బిందె మీద బిందె, చాలా బిందెలు ఉంటాయి. అన్ని బిందెలు మోసుకుని వస్తూ ఉంటారు. అసలు అలా అన్ని బిందెలు ఎలా మోయగలుగుతారు? అదొక టెక్నిక్. అలాగే సర్కస్ ఉమెన్ కూడా అటువంటి బిందెలు పెట్టుకుని సన్నటి తీగ పైన నడవడం చూస్తాము. కొంతమంది మంచి డ్యాన్సర్స్ కూడా అటువంటి బిందెలు పెట్టుకుని డ్యాన్స్ వేసే వాళ్ళని చూస్తాము. మనకు తెలుసు, శ్రీకృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని చిటికెన వేలుతో ఎత్తేశాడు. ఎలా ఎత్తాడు? సెంటర్ పాయింట్లో పట్టుకున్నాడు. అలా శివధనుసుని ఎత్తింది అంటే ఆమె ఎంత తెలివైంది, జ్ఞాని అంటారు. ఆమె చిన్నతనంలో జ్ఞాని. ఆమెకు ఇంట్యూషన్ అనేది ఉంది, అంటే అంతర్జ్ఞానం. ఆ అంతర్జ్ఞానము ఆమెకు తెలియజేస్తూ ఉంది ముందే ఏం జరుగుతుంది అనేది. శ్రీరాముడు అడవికి వెళ్తూ ఉన్నా ఆమె అందుకనే అతనితో పాటు వెళ్ళింది. శ్రీరాముడు sita వేరు వేరు కాదు, వారిద్దరిది ఒకే ఆత్మ. అదేవిధంగా యుద్ధం జరిగింది, రావణాసురుని చంపారు. సీతకు తెలుసు రాముడు వారు రాముడు వారు వస్తారని, యుద్ధం చేస్తారని, రావణాసురుని చంపుతారని సీతకు తెలుసు. తర్వాత అదొక ఇంట్యూషన్, అంటే అంతర్జ్ఞానం. ఆ అంతర్జ్ఞానంతో శ్రీ సీతమ్మ వారిని తిరిగి రాముల వారు వాల్మీకి ఆశ్రమంలో దింపినా తిరిగి సీతమ్మకు తెలుసు ఎప్పటికైనా శ్రీరాముల వారు వస్తారు తన కోసం. వచ్చారు తన కుమారుల కోసం. సీతమ్మకి మళ్ళీ పరీక్ష పెట్టారు. ఎన్నిసార్లని భరిస్తుంది పాపము. భూదేవి లాంటి సీతమ్మ తల్లి తిరిగి భూమిలోకి వెళ్ళిపోయింది. ఎందుకంటే ఆమెకు అప్పటికి అర్థమైంది ఆయన పర్సనాలిటీ మారదు. ఆయనది ఎటువంటి పర్సనాలిటీ అంటే ఆయన రాజ్యం కోసం బతుకుతాడు. రాజ్యంలోని ప్రజలు బాగుండాలని రాజ్యం కోసం బతికే ఒక త్యాగి ఆయన. భార్య కంటే ఆయన రాజ్యంకే విలువిస్తాడు. కుమారుల కోసం వచ్చాడు, ఎందుకని? వాళ్ళు రాజ్యానికి వారసులు కాబట్టి. ఆయన తర్వాత రాజ్యాన్ని పాలిస్తారు వాళ్ళు. ఇక్కడ ప్రేమానుబంధం కంటే కూడా రాజ్యానికే విలువిచ్చాడు ఆయన. రాజ్యం అంటే ప్రజలు. సీతమ్మ వారితో బంధం కంటే రాజ్యానికే విలువిచ్చాడు. కానీ సీతమ్మ వారు ఆయనకి తాను భూమిలోకి తిరిగి వెళ్ళేంత వరకు కూడా ఆయన్నే తలుచుకుంటూ బతికింది. ఆమె నిజమైన జ్ఞాని. అందుకని రామాయణం అనే పేరు బదులు సీతాయణం అని పేరు పెట్టచ్చు. ఎందుకంటే రామాయణంలో అతి ముఖ్యమైన క్యారెక్టర్, ఇంతకుముందు మీకు చెప్పినట్టు పర్సనాలిటీ, అతి గొప్ప పర్సనాలిటీ ఎవరిదంటే సీతమ్మ వారిది. క్యారెక్టర్ అంటే పాత్ర. రావణాసురుడికి క్యారెక్టర్ ఉందనుకుంటున్నారా? లేదు. అతనిది నెగటివ్ షేడ్స్ పర్సనాలిటీ. అతను సంఘానికి వ్యతిరేకంగా పరస్త్రీని మోహించి ఆమెను తీసుకెళ్ళి అనుభవించాలనుకున్నాడు. ఆమెను ఖైదు చేసి లంకలో పెట్టుకున్నాడు. అక్కడే తెలిసిపోతా ఉంది అతని నెగటివ్ షేడ్స్ పర్సనాలిటీ. ఆ విధంగా రావణాసురుడు అనే వ్యక్తికి పర్సనాలిటీ లేదు. ఎందుకంటే he is a negative shades character. అతనికి నెగటివ్ షేడ్స్ ఉన్నటువంటి వ్యక్తి అతను. అంటే మనం ఇక్కడంతా చూసినప్పుడు ఈ రామాయణంలో సీతమ్మ వారికి ఉన్నంత గొప్ప పాత్ర ఊర్మిళకు కూడా ఉంది. ఆమె లక్ష్మణుడు అరణ్యవాసానికి వెళ్ళినా తను అతన్ని తలుచుకుంటూ అక్కడే అయోధ్యలో గడిపింది. సీ సీతమ్మ వారిని రాముల వారు తీసుకెళ్లారు అడవికి. కానీ లక్ష్మణుడు అతనికి ఎంత ప్రేమ అంటే శ్రీరాముల మీద ఎంత లోయాలిటీ అంటే రాములు వారిని అనుక్షణం కాపాడడమే నా బాధ్యత అనుకున్నాడు. అందుకని రాములు వారిని ఎవరన్నా కూడా అనవసరంగా ఏదైనా మాట అంటే కూడా సహించేవాడు కాదు. అతి కోపిష్టి కూడా లక్ష్మణుడు. ఎప్పుడు కోపం వస్తుందంటే రాములు వారిని ఎవరన్నా ఏదన్నా మాట అంటే వెంటనే తిరుక్కుంటాడు. ఎప్పుడైతే శివధనుస్సును విరిచినప్పుడు పరశురాముడు మాట్లాడినప్పుడు కూడా ఎదురు తిరిగాడు. అలాగే లక్ష్మణుడు ఎంతటి వీరుడంటే మేఘనాథుణ్ణే చంపినంతటి వీరుడు, అంతటి గొప్పవాడు. అటువంటి గొప్పవాని భార్య ఊర్మిళ కాబట్టి ఆమె కూడా గొప్పదే, సహనశీలి. మనము రామాయణము, మహాభారతము ఇవన్నీ ఎందుకు చదవాలంటే వ్యక్తుల గురించి తెలుసుకోవడానికి, పర్సనాలిటీ గురించి తెలుసుకోవడానికి, రకరకాల మనుషులు వారి వ్యక్తిత్వాలు తెలుసుకోవాలంటే ఈ ఎపిక్స్ చదవాలి. మన పిల్లల దగ్గర కూడా చదివించాలి. మన పిల్లలు ఎదగాలి, గొప్ప లీడర్స్గా అవ్వాలి, ఒక కంపెనీ పెట్టాలి, ఆ కంపెనీని నడపాలి. అప్పుడే కదా మన దేశం అభివృద్ధి చెందుతుంది. అందుకని మన పిల్లలకి వ్యక్తిత్వాలు అనేది నేర్పించాలి. వాళ్ళ వ్యక్తిత్వం మంచిగా ఉండడమే కాదు, మనం మార్చలేము వేరొకరి వ్యక్తిత్వాన్ని, కానీ ఆ పిల్లలు తెలుసుకోవాలి రకరకాల వ్యక్తిత్వాలు అంటే ఎలా ఉంటాయి, ఏ వ్యక్తితో ఎలా మసులుకోవాలని తెలుసుకోవాలి. అందుకోసమే మనం ఈ ఎపిక్స్ని పిల్లల దగ్గర చదివించాలి. Thank you.